Hi, hello, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ BVR రావుని. అయితే దివంగత నేత, మహానేత, telugudesham అధినేత నందమూరి తారక రామారావు మొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నేటికి సరిగ్గా 41 ఏళ్ళయ్యాయి. ఆయన 1983 జనవరి 9న మొదటిసారిగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అప్పటి వరకు ఉన్న కాంగ్రెస్ పాలనకు చరమగీతం పాడుతూ తొలిసారిగా ఒక ప్రాంతీయ పార్టీ సారథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కొత్త పాలన మొదలైంది. ఇది నిజంగా గ్రేట్. అంతకుముందు 9 నెలల పాటు రాష్ట్రంలో విస్తృతంగా పర్యటించిన ntr ప్రజలతో మమేకమయ్యారు. ప్రజా సమస్యలు, ప్రజల ఆవేదన, కష్టాలను తెలుసుకున్నారు. సో తర్వాత తన పాలనలో 2 రూపాయలకు కిలో బియ్యం వంటి పథకాలతో ప్రజల మనస్సులో నిలిచిపోయారు. ప్రజారంజక పాలనలో గొప్ప పేరు కూడా తెచ్చుకున్నారు. అయితే నాదెండ్ల భాస్కర్ రావు వంటి వారి కారణంగా కాస్త ఇబ్బంది పడినా సరే మొత్తానికి మళ్ళీ ప్రజామోదం పొంది 1994లో ఘన విజయం సాధించారు. చూడండి మిత్రులారా, 294 స్థానాలకు గాను 216 సీట్లు telugudesham ఖాతాలోకి వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ కేవలం 26 స్థానాల్లో ఘోర పరాజయం మూటకట్టుకుంది. ఇక అప్పుడు ఏర్పడిన కొత్త ప్రభుత్వంలో ఇన్నాళ్ళుగా ntr వెన్నంటి ఉంటూ వచ్చిన ఆయన చిన్నల్లుడు చంద్రబాబు నాయుడు చక్రం తిప్పడం మొదలుపెట్టారు. ఇది జగమెరిగిన సత్యం. మెల్లగా తన తెలివితేటలు బయటికి తీయడం ప్రారంభించారు. సో తనకున్న పైరవి స్కిల్స్ ఏవైతే ఉన్నాయో, లోపారికాయ చేసుకునే ఒప్పందాలు, బ్లాక్మెయిల్ వంటి విద్యలన్నిటినీ బయటికి తీసి ఎన్టీఆర్ను విలన్ మాదిరిగా చిత్రీకరించడం మొదలుపెట్టాడు. ఆయన సతీమణి లక్ష్మీ పార్వతి ఒక భూతం మాదిరిగా చూపెడుతూ ఎన్టీఆర్ను విలువలేని అసమర్థుడు అంటూ చిన్నగా ప్రచారం మొదలుపెట్టాడు. ఈ క్రమంలో లక్ష్మీ పార్వతి ప్రాపకం పొంది ఎన్టీఆర్కు దగ్గరైన నాయకులు సైతం చంద్రబాబు ఉచ్చులో పడిపోవడం జరిగింది. దురదృష్టం. సో లక్ష్మీ పార్వతి ప్రమేయం ప్రభుత్వంలో పెరుగుతోందని, ఎన్టీఆర్కు ప్రజలకు మధ్య గ్యాప్ ఉందని తన అనుయాయు మీడియాలో ప్రచారం మొదలుపెట్టిన చంద్రబాబు ఎమ్మెల్యేలను హైదరాబాదులోని వైస్రాయ్ హోటల్లో రహస్యంగా దాచారు. 10 మంది తన క్యాంపులో ఉంటే 100 మంది ఉన్నట్టుగా పత్రికలో వార్తలు రాయించి మిగతా వారిని సైతం తన వైపు తిప్పుకున్నారు. ఇదంతా చూసిన పాపం స్వర్గీయ ntr మనసు తల్లడిల్లిపోయింది, చెలించిపోయింది. ఏం చేస్తాడు? తాను పెట్టిన పార్టీ నుంచి తననే బయటికి కుట్రలను భరించలేక ఆయన తన భార్య లక్ష్మీ పార్వతితో పాటు వైస్రాయ్ హోటల్ వద్దకు వచ్చి ధర్నా చేశారు. ఆ సమయంలో ఆ మహానుభావుడి మీద చంద్రబాబు అనుచరులు చెప్పులతో దాడి చేశారు. ఇది మరింత అవమానకరంగా మారిన పాపం రామారావు గారు ఏం చేయలేని పరిస్థితి. మొత్తానికి చంద్రబాబు తన జిత్తులతో ఎన్టీ రామారావు నుంచి అధికారాన్ని లాక్కుని పార్టీని, పార్టీ నిధులను, చివరికి సైకిల్ గుర్తును సైతం లాక్కొని 1995 సెప్టెంబర్ 1న ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టారు. దాన్ని telugudesham పార్టీతో పాటు రాజకీయ పరిశీలకులు అందరూ కూడా ఆగస్టు సంక్షోభం అని కూడా అంటూ ఉంటారు. సో మిత్రులారా, ఈ అవమానాన్ని భరించలేక ntr 1996 one more time. So ఈ అవమానాన్ని భరించలేక ntr 1996 జనవరి 18న కన్నుమూశారు. మానసికంగా ఆయన కృంగిపోయి అంతవరకు రామారావును అసమర్థుడు, చేతగానివాడు అంటూ చెబుతూ వచ్చిన చంద్రబాబు, ఆయన భజన మీడియా కూడా ntr మరణం తర్వాత ఆయనకు మళ్ళీ దండలు వేసి దండాలు పెట్టడం మొదలుపెట్టారు. ఏటా ఆయన జయంతిని, వర్ధంతిని తూతూ మంత్రంగా నిర్వహించి ఆయనకు భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేయడం telugudesham కార్యకర్తలకు ఒక రివాజుగా, ఒక అలవాటుగా మారిపోయింది. మిత్రులారా, ntr అసమర్థుడు అంటూ ఆయన్ను అవమానించి పార్టీ నుంచి తరిమేసి మళ్ళీ ఇప్పుడు అవి స్వర్ణయుగం రోజులు, అసలు చాలా గొప్పవాడు ntr అని చెబుతూ ఆయన పేరు వాడుకుంటూ చంద్రబాబు ఆయనకు నివాళులర్పిస్తూ ఒక కొద్దిసేపు జనాల కోసం నటిస్తూ ఉంటాడు మిత్రులారా. ఇది చంద్రబాబు నైజం. అందుకే చెప్తున్నాను సార్, pavan kalyan గారు మీరంటే చాలా అభిమానం. మీ సినిమాలు ఎన్నిసార్లు చూస్తామో తెలీదు. మీరు రాజకీయాల్లోకి రావాలని అనుకోవడం తప్పులేదు, ప్రజాసేవ చేయాలని అనుకోవడం తప్పులేదు. పోయినసారి ఎన్నికల్లో కూడా మీరు చాలా పొరపాటు చేశారు సార్. అప్పుడు వేరే వేరే పార్టీలతో పొత్తు పెట్టుకొని ఒక్కటంటే ఒక్క సీటు గెలుచుకొని అదెంత అవమానం సార్. అలాగే మొన్న జరిగిన తెలంగాణ ఎన్నికల్లో బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకొని కనీసం మీకు డిపాజిట్ కూడా రాలేదు సార్. ఒక్కసారి ఆలోచించండి, మీ పరిస్థితి ఏమిటి? మీరు మీరు ఎవరితోనైనా పొత్తు పెట్టుకుంటే మీకు ఏమీ మిగలదు సార్. ఎందుకంటే మరీ చంద్రబాబు నాయుడు లాంటి వాడితో చాలా ప్రమాదం సార్, గుర్తుపెట్టుకోండి. మామను, బిడ్డనిచ్చిన మామను, ఆయన కొడుకైన హరికృష్ణ, జూనియర్ ntr ఎంతోమందిని వాడుకొని వదిలేసిన చరిత్ర సార్ చంద్రబాబు నాయుడుది. ఇప్పుడు బాలకృష్ణను కూడా ఎందుకు వాడుకుంటున్నాడంటే ఎన్టీఆర్కు ఇప్పుడు ఏకైక వారసుడిగా రాజకీయాల్లో ఆయన ఉన్నాడు. సో అతన్ని కూడా వదిలేస్తే చాలా ప్రాబ్లం అవుతుంది అని అలా పట్టుకున్నాడు. అది కాకుండా ఆయన కూతుర్ని తన కోడలుగా చేసుకున్నాడు కాబట్టి, సో కోడలు అనే కొంత ఇది ఉంది కాబట్టి, పైగా బాలకృష్ణ కాస్త ఆవేశపరుడు, తేడా వస్తే మక్కెలు ఎరగదీస్తాడని చంద్రబాబు నాయుడుకు తెలుసు కాబట్టి తను చూస్తున్నాడు సార్. పవన్ కళ్యాణ్ గారు ntr లాంటి మహానుభావుడిని ఆయన కుటుంబాన్ని పక్కన పెట్టిన చంద్రబాబు నాయుడు తన స్వార్థం కోసం మిమ్మల్ని ఎలా రాణింపజేస్తాడు సార్ రాజకీయాల్లో? అలాగే ఆయన కానీ ఆయన కొడుకు కానీ ఎన్నో సార్లు మిమ్మల్ని విమర్శించారు, మీరు కూడా వాళ్ళని విమర్శించారు. సరే, రాజకీయాల్లో ఇవన్నీ శత్రుత్వం, శాశ్వత శత్రుత్వం మిత్రుత్వం ఉండదు అన్న ఒక సామెత ప్రకారం మీరు కలిసి పనిచేయచ్చు, ఓకే, తప్పు లేదు. కానీ జాగ్రత్తగా ఉండండి సార్. ఎందుకంటే ఒక్కటి ఆలోచించండి సార్, మీ అభిమానులు కానీ మీరు కానీ సరే కొద్ది రోజులు telugudesham లేదా మీరు సీఎం అవుదాము అని చిన్న మీరు ప్లాన్తో ఉన్నట్టుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, తన కొడుకు ఉండగా మిమ్మల్ని సీఎంని కానిస్తాడా చంద్రబాబు నాయుడు? సార్ మీ అభిమానులు అందరూ బాధపడుతున్నారండి, ఎందుకు పవన్ కళ్యాణ్ ఇలా చేస్తున్నాడు, ఒంటరిగా ఎందుకు పోటీ చేయలేకపోతున్నాడు, ఏమిటి అసలు అంటే మీ అభిమానులు మీద మీకు నమ్మకం లేదు. మీరు ఒంటరిగా పోటీ చేస్తే మీకు సపోర్ట్ చేసి మిమ్మల్ని గెలిపించుకునే సత్తా వాళ్ళకు ఉందని మీరు నమ్మలేకపోతున్నారు. మీరే నమ్మకపోతే వాళ్ళని ఇంకెవరు నమ్ముతారు సార్? సో అందుకనే అభిమానులు బాధపడుతున్నారు సార్. మీరు అనుకుంటున్నారు telugudesham పార్టీతో కలిసి మీరు పోటీ చేస్తే చాలా ఓట్లు వస్తాయి అనుకుంటున్నారు, అంత లేదు సార్. తప్పకుండా మీ కాంబినేషన్ ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు మీ కాంబినేషన్ తప్పకుండా ఓడిపోతుంది సార్. ఇది తెలుసుకోండి ప్లీజ్, ఇప్పటికైనా గ్రహించండి. సో మిత్రులారా, ఇది ఇవాళ vedio. ఈ vedio నచ్చినట్లయితే మీరు Like చేయండి, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాలను నాకు తెలియజేయండి. BVR TV Official అనే నా ఛానల్ని Subscribe చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ని నొక్కండి మిత్రులారా. ఇలాంటి మంచి మంచి వీడియోలను మీకు అందిస్తాను. So thank you so much. This is BVR Rao signing off.